హాయ్ అండి, ఈరోజు మనం అమ్మవారికి నవరాత్రుల్లో మొదటి రోజు పెట్టే కట్టి పొంగలి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీని మనం కుక్కర్లో రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం వేసుకోండి. దాని తర్వాత మనం దీంట్లో ఒక కప్పు పెసరపప్పుని వేసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. లేదంటే మీరు ఇన్స్టెంట్గా కూడా దీన్ని ఇలా ఒక 3 టైమ్స్ కడిగేసుకొని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పప్పుని బియ్యాన్ని మనం ఒక 3 టైమ్స్ కడిగేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతోనైతే రైసు అలాగే పప్పు వేసామో అదే కప్పుతో ఒక 6 కప్పుల వాటర్ వేయాలి. మనం ఇక్కడ ఒక కప్పు పప్పు ఒక కప్పు బియ్యం తీసుకున్నాం. అందువల్ల మనం 6 కప్పుల వాటర్ వేసుకొని వాటర్ని మనం వేసేసుకున్న తర్వాత దీంట్లో మనం పావు చెంచా జీలకర్ర, అలాగే పావు చెంచా పసుపు, ఒక 10 మిరియాలు వేసుకోవాలి. మనం ఉప్పుని కావాలంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కుక్కర్లోనే వేసేసాను ఉప్పుని. మనం రుచికి సరిపడా ఉప్పుని కూడా మనం దీంట్లో వేసేసుకొని ఉడికించేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ అయిపోయిన తర్వాత ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా అవుతుంది. దీంట్లో మనం కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ప్రసాదాన్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం తాలింపుకి రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం మనం నెయ్యిని యూజ్ చేస్తే బాగుంటుంది. నేను ఇక్కడ 2 చెంచాల నెయ్యిని అదేవిధంగా ఒక స్పూన్ ఆయిల్ని వేసుకున్నాను. పూర్తిగా నెయ్యితో చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇలా మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో మనం కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత దీంట్లో మనం ఒక పెద్ద సైజు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి, అదేవిధంగా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. దీంట్లో మనం కొబ్బరి ముక్కలు అదేవిధంగా జీడిపప్పుని వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే జీడిపప్పు ఉంది, నేను ఈ జీడిపప్పుని వేసానండి. తర్వాత మనం లాస్ట్లో మనం కరివేపాకుని యాడ్ చేసుకొని మనం దోరగా వేయించుకోవాలి. ఈ తాలింపునంతా కూడా వేయించుకున్న తర్వాత మనం దీన్ని ప్రసాదంలో వేసేసుకొని కలిపేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టి పొంగలి రెడీ అయిపోయినట్లేనండి. మన ఛానల్ నుండి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.